అమరావతిలో ఎవరిని ఒక్కరిని కూడా వడి వదిలిపెట్టేది లేదు, ఎవరైనా తప్పించుకుందాం అనుకుంటున్నారేమో అని కూడా ఆయన హెచ్చరికలు చేస్తున్నాడు.
అవును.
కాబట్టి ఇది ఒక విధంగా సవాళ్ళు ప్రతి సవాళ్లతో యుద్ధం, పరస్పర యుద్ధాలతో ప్రతిజ్ఞలతో ఇది నడుస్తూ ఉంది. సత్తెనపల్లికి కూడా మళ్ళీ మరో పొదిలి కాకూడదు, సత్తెనపల్లిని మరో పొదిలి కానివ్వకపోవడం అన్నది మంచిది.
అవును.
విఘ్నతగా నీ ఇరు పక్షాలు ఎలా చేస్తాయనేది ఒకటి జరగ ఏం జరుగుతుందో మనం చూడాలి. ఇప్పుడు అంబటి రాంబాబు, సాకే శైలజానాథ్, మంత్రులు అందరూ వరుసగా దాని మీద మాట్లాడుతున్నారు. పోలీసులకు నిజానికి ఇది ఇరకటంగా ఉంది, అనుమతి ఇవ్వడం ఇవ్వకపోవటం.
అవును.
ఒక రియలిస్టిక్ బ్యాలెన్స్డ్ అప్రోచ్తో పూర్తి చేయాలి.
సార్ సార్ కూటమిలో కోల్డ్ వార్, చంద్రబాబు మాటలతో జనసేనకు షాక్, పవన్ సైలెంట్.
ఇదే నిజానికి మనం వాస్తవంగా ఇంతమందిని మాట్లాడుతున్నా మీరు జనసేన నుంచి ఒక చిన్న అధికారిక వివరణ కానీ లేఖ కానీ ఏం చూడరు కదా.
హ్మ్.
పవన్ కళ్యాణ్ కూడా ఆ మాటకు వస్తే చెప్పినా చెప్పకపోయినా ఒక విధమైన షాక్కు గురయ్యారు అన్నది జనసేన మిత్రులు కాస్త రాజకీయాలు పరిశీలించే వాళ్ళ అభిప్రాయం. ఎందుకంటే ఆయన ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఒకటి రెండు సార్లు మరో పదేళ్ళు జ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉంటే తప్ప ఈ రాష్ట్రం బాగుపడదు అనే వైఖరి ఆయన బహిరంగంగా ప్రకటించాడు ఒకటి రెండు సార్లు. సో చంద్రబాబే ఉండాలి చంద్రబాబే ఉండాలని చెప్పడం ద్వారా లోకేష్ను తీసుకురావాలన్న వాదనను పవన్ కళ్యాణ్ పూర్వపక్షం చేస్తున్నారు, కొంచెం దాన్ని డిప్లొమాటిక్ ఆన్సర్ ఇస్తున్నారని ఆయన అభిమానులు, జన సైనికులు వాళ్ళందరూ సంతోషించారు. కానీ ఇప్పుడు చంద్రబాబే చాలా సూటిగా కొత్త నాయకత్వం రావాలి, యువ నాయకత్వం రెడీ అయిపోతుంది, లోకేష్ తనను తాను ప్రూవ్ చేసుకున్నాడు చాలా దాడులు వీటన్నిటి మధ్య కూడా, అందులో కొంచెం వాళ్ళని బలపరిచే మన మీడియా మిత్రులు కూడా అత్యుత్సాహంతో ఒకటి రెండు సార్లు అదే అడిగేసరికి ఆయన కూడా బహుశా తను అనుకున్న దానికంటే ఎక్కువ కమిట్ అయ్యి all set for Lokesh take over, he already took over by default.
అవును. హ్మ్.
కానీ ఫ్యాక్చువల్గా ఓపెన్గా కూడా లోకేష్కు అధికారం మార్పిడి జరుగుతుంది అన్న ఒక సంకేతాలు చాలా స్పష్టంగా చంద్రబాబు నాయుడు మొన్న ఇచ్చేశారు, జాతీయ మీడియాకు కూడా ఇచ్చారు. ఇవన్నీ అయిన తర్వాత మరో పదేళ్ళు చంద్రబాబే ఉండాలి, మీరే ఉండాలి అనడం ద్వారా పవన్ కళ్యాణ్ కొంచెం బ్రేక్ వేస్తున్నారని భావించిన ఆయన అభిమానులు ఏమయ్యారు? రెండో విషయం, ఈ అంశం మీద బీజేపీ కూడా సైలెన్స్, బీజేపీ కూడా వ్యూహాత్మక సంబంధాలు నేర్పుతుంది తప్ప వాళ్ళేమీ విషయంలో కమిట్ కావటం లేదు. కాబట్టి ఈ నేపథ్యంలో జన సైనికులు వచ్చేసరికి సీఎం సీఎం అని అరుస్తున్నటువంటి జన సైనికులు, మీరు ఓట్లేస్తే నేను సీఎం అవుతాను కానీ మీరు ఇక్కడ స్లోగన్స్ ఇస్తే నేను సీఎం అవనని పవన్ కళ్యాణ్ ఒకటి రెండు సార్లు కుండ బద్దలు కొట్టి మరీ చెప్పారు. అది నిజమే అయినప్పటికీ చంద్రబాబు నాయుడు కూడా కాదు, లోకేష్ నాయకత్వం చేపట్టబోతున్నాడు, ఆ విషయం చంద్రబాబే ఆశీర్వదించి చెప్తున్నాడు, బొమ్మలు వేసేటప్పుడు కూడా మీ ఇద్దరివి కలిపేస్తున్నారు అనేది వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ ఎలా స్పందిస్తారు? దీన్ని నిజంగా జన సైనికులు జీర్ణం చేసుకున్నారా? నేను ఇంకా చాలా అంశాలు మీకు గతంలో చెప్పాను. కానీ ఇప్పుడు సూటిగా ముందుకు వస్తున్నది ప్రథమ వార్షికోత్సవం అన్నది కోల్డ్ వార్ను క్లైమాక్స్ తీసిపోయింది.
అవును.
కూటమిలో ఒక కోల్డ్ వార్ కాస్త ఇది బోల్డ్ వార్ అయిపోయింది. తెలుగుదేశం బోల్డ్గా ఒక వైఖరి తీసుకుంది. మీరు ఎంతసేపటికి పవన్ కళ్యాణ్ పేరే చెప్తారు, మా సంగతి ఏంటి అని వీళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఎవరు? లోకేష్ క్యాంపు. లోకేష్ క్యాంపుకు వాళ్ళకున్న ఇబ్బంది వాళ్ళకు ఉంది. అన్నీ ఆయన పేరుతో అన్ని విజయాలన్నీ ఆయనేమో నేను చేశానంటాడు. సమస్యలు వస్తే లేకపోతే ఇదిగో ఇట్లాంటి ఆరోపణలు వస్తే అన్ని చంద్రబాబు లోకేష్ ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది ఒక అన్ఈక్వల్, ఈ కెమిస్ట్రీ ఏమవుతుంది అనే ప్రశ్న వాళ్ళు వేస్తున్నారు. సో వీటి అన్నిటితో ప్రథమ వార్షికోత్సవం అసలు first anniversary of the government అన్నది కూడా అందరూ కలిసి జరుపుకునే ఒక మెగా ఈవెంట్ లాగా అలా జరగకపోవడం కూడా మనం గమనిస్తాం. చాలా పరిమితంగా, రకరకాలుగా, స్కాచర్డ్గా, దానితోటి విమాన ప్రమాదం జరిగింది కాబట్టి అది ఆ రోజు వాయిదా పడిపోయింది.
అవును
కాబట్టి అంత కంఫ ఆల్ is not well అన్నట్టుగా కంఫర్టబుల్గా లేదు కెమిస్ట్రీ. మళ్ళీ దీనికి బహుశా ఆయన ఎప్పుడో వచ్చి దానితోటి సినిమా ఫ్రంట్లో కూడా కొంచెం అటు ఇటు అవ్వడంతో జనసేన శిబిరం డెఫినెట్గా కొంత అశాంతిగా ఉంది, అసంతృప్తిగా ఉంది. ఇప్పుడు ఆ సర్వేలు వీటన్నిటిలో జనసేన మీద తీవ్ర అసంతృప్తి ఉంది అనే కథనాలు కూడా తెలుగుదేశం వాళ్ళే దీన్ని ప్రచారంలోకి పెట్టారని కూడా కొంతమంది భావిస్తున్నారు. అంటే మీకేమో అంతా బాగున్నట్టు మా నాయకుడు ఉన్న చోట మాకు సంబంధించిన వాళ్ళ మీదే అసంతృప్తి ఉందని మీరు ప్రచారంలో పెట్టారు. మీరు కొంచెం వెనక్కి వెళ్ళండి వర్మ, పంచకర్ల రమేష్ లాంటి వాళ్ళు తమ గా సెక్యూ వీళ్ళని సెక్యూరిటీ గార్డులను వెనక్కి ఇవ్వటము, లేకపోతే ఈయనెవరు శ్రీనివాస్ లాంటి వాళ్ళు, ఎంపీ శ్రీనివాస్ లాంటి వాళ్ళు బహిరంగం కొంచెం అసంతృప్తి, ఇట్లాంటి ఘటనలు కూడా గత ఏడాది చివరిలో ఇట్లాంటివి కూడా జరిగాయి. కాబట్టి బీజేపీ జనసేన కలిసి అడుగులు వేసింది కూడా ఈ మధ్యలో ఎక్కువగా జరగదు. కాబట్టి సంథింగ్ కూటమిలో ఏదో జరుగుతుంది, అది ఏం జరుగుతుంది, ఎంత జరుగుతుంది అనేది ఎలా ఉన్నా కానీ పదే పదే జై లోకేష్ అన్నది జై పవన్ అనే వాళ్ళకు నచ్చట్లేదు. జై చంద్రబాబు అనే వాళ్ళకు పర్వాలేదు కానీ బట్ చంద్రబాబు నాయుడు చాలా స్పష్టంగా నేను హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను, యువ నాయకత్వాన్ని సిద్ధం చేస్తున్నాను, యంగెస్ట్ ఎమ్మెల్యేలు మా పార్టీలోనే ఉన్నారు. అక్కడ కూడా ఒక ముఖ్యమైన పాయింట్ ఉంది. పదే పదే మా పార్టీలో ఉన్నంతమంది యువ ఎమ్మెల్యేలు ఇంకెక్కడా లేరు, యువ నాయకులు ఎందుకు లేరంటే వాళ్ళందరినీ లోకేష్ను దృష్టిలో పెట్టుకొని లోకేష్ సేనలాగా వీళ్ళందరూ ఎంపికయ్యారు. మంత్రివర్గంలో కూడా ఇద్దరు ఉన్నారేమో లోకేష్ కంటే వయసులో పెద్దవాళ్ళు. కాబట్టి it is a team Lokesh. ఇది టీం లోకేష్ అన్న తర్వాత team leader Pawan Kalyan team, సహజంగా టీం పవన్కు కొంచెం కినుక వహించడంగా అది దారితీస్తుంది. ఇప్పుడు సమస్య అందరూ ఊహించారు, ఇది ఇప్పుడు కాదు రెండు మూడేళ్ల తర్వాత అయినా ఇదేం శాశ్వతం కాదు కదా అని. కానీ అది ఫస్ట్ ఇయర్ అవగానే వచ్చేసరికి రాజకీయంగా దాని ప్రభావం కొంచెం ప్రత్యేకంగా ఉంది. ఎందుకంటే జనసేన కలిసి ఉండకపోతే గెలిచి ఉండేవాళ్ళు కాదని అందరూ ఒప్పుకుంటున్నప్పుడు ఆ గెలుపుకు కారణమైన ఒక సంధానకర్తగా, ఒక క్యాటలిస్ట్గా పనిచేసిన శక్తి కాస్త అసంతృప్తికి గురి కావటం, చెప్పినా చెప్పకపోయినా, లేదని కూడా చెప్పడం లేదు కదా.
అవును. అవును
చెప్తారేమో ఇంకా మనలాంటి వాళ్ళు నాలుగు మాట్లాడాక మీకెందుకంటే అంత మేము మేము చూసుకుంటాం మీరేమో కానీ ఇట్లాంటివి మాట్లాడతారు, తెలిసిందే కదా రాజకీయాల్లో.
సార్. మరొకటి కొమ్మినేని శ్రీనివాస్కి బెయిల్, కండిషన్స్తో కూడిన బెయిల్.
మంచి విషయం బయటకు వచ్చారు జర్నలిస్టుగా, మీడియా దీనిగా అంటే ఆ షో నిర్వహించుకోవడానికి ఆయనకున్న హక్కును తద్వారా ఆ ప్రాథమిక హక్కును కాపాడుతామని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించడం మనం దాన్ని నిన్న కూడా మనం మాట్లాడాం. నిన్న సాయంత్రం ఆయన బయటకు వచ్చారు, నేను అది చూసా టెలికాస్ట్, లైవ్ టెలికాస్ట్. అంబటి రాంబాబు అలాగే సాక్షి విలేకరు ఒక ఆయన వీళ్ళు వెళ్ళారు. ఎక్కువగా వైసీపీ వాళ్ళందరూ కూడా అక్కడ అయ్యారు. ఆయన వచ్చారు, కొంత ఉద్వేగానికి కూడా ఆయన గురయ్యారు. అప్పటికే మీడియా మిత్రులందరూ కూడా అక్కడ మైకులతో అదంతా ఉన్నారు. సో అంబటి రాంబాబు ఏమో అన్నారు, మీ స్టేచర్, మీ ఇమేజ్ ఇంకా పెరిగింది, మీరేమీ బాధపడాల్సిన అవసరం లేదన్నట్టుగా ఆయన అన్నారు. కొమ్మినేని శ్రీనివాసరావు మటుకు జాగ్రత్తగా ఉన్నారు అక్కడ. ఎక్కువగా దాన్ని ఏదో సెలబ్రేషన్ లాగానో ఇంకో విధంగా కాకుండా కొంత ఉద్వేగంలో ఉన్నారు. మీడియా అడిగినప్పుడు ఆయన ఒకటే చెప్పారు, నాకు అంటే లోకల్ కోర్టు షరతులు పెడుతుందని చెప్పారు కదా, మీరు చెప్పి నాలుగు షరతులు పెట్టారు వాళ్ళు. ఏంటనమాట, ఒకటి ప్రతి రెండు నాలుగు శనివారాల్లో ఇక్కడికి వచ్చి మా దగ్గర హాజరు వేయించుకోవాలి, అంటే ఉన్నారనేది మీరు చెప్పాలి, అదే పోలీ తుళ్ళూరు పోలీస్ స్టేషన్లో సంతకం చేయాలి. మూడవది, మీరు ఇల్లు మారేటైతే మాకు ఆ వివరాలు తెలియజేయాలి, అంటే మీ అడ్రస్సు, మీ పర్మనెంట్ అడ్రస్ ఏదో దాని ఐడితో సహా మాకు ఇవ్వాలి. విదేశాలకు మటుకు వెళ్ళేట్టుంటే అనుమతి తీసుకొని వెళ్ళాలి. అంటే కొన్ని కొన్ని ఇంకోటి వ్యాఖ్యలు చేయకూడదు ఈ దీని మీద, కానీ వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేయకూడదు అన్నటువంటి అంశం చెప్పారు.
అంటే షో చేసుకో.